పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో కృష్ణ గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు, కార్మిక సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు. 2007లో శాసనమండలి పునరుద్ధరణ జరిగిన తరువాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన ఏడుగురు అభ్యర్థుల పీడీఎఫ్ పార్టీగా ఏర్పడ్డాం. గత 18 సంవత్సరాల నుండి 14 మంది పీడీఎఫ్ తరపున గెలుపొందడం జరిగింది. పీడీఎఫ్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తూ కార్మికులు, ఉద్యోగులు, అంగన్వాడీలు, పెన్షనర్లు, కౌలు రైతులు, నిరుద్యోగులు ఇలా ఎవరి సమస్యలున్నా కూడా శాసనమండలి వేదికగా ఆ సమస్యలను శాసనమండలి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు.
నమస్కారం. ఫిబ్రవరి 27వ తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు, కార్మిక తదితర సంఘాలు, ప్రజా సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. 2007లో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత ఆ రోజు గెలుపొందినటువంటి ఏడుగురు స్వతంత్ర అభ్యర్థులు మేము పీడిఎఫ్ అనే గ్రూప్గా ఏర్పడ్డాం. గ్రాడ్యుయేట్స్కి 10 సీట్లు టీచర్లకి రాజ్యాంగం ప్రకారం ఉన్నాయి. ఈ 10 సీట్లలో సాధారణంగా ఉద్యోగులు కానీ, లేకపోతే ఉపాధ్యాయ ప్రతినిధులు కానీ, లేకపోతే నాలాంటి అధ్యాపకులు కానీ పోటీ చేయటం ఒక ఆచారంగా వస్తుంది. కానీ ఈరోజు రాజకీయ పార్టీలు కూడా ఈ సీట్లోకి పెద్ద ఎత్తున ప్రవేశించడం మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఈ నేపథ్యంలో నేను ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ 27న తమ తొలి ప్రాధాన్యత ఓటు నాకు వేసి గెలిపించాలని కోరుతున్నాను. నేను ప్రత్యేకించి ఈ ప్రాంత అభివృద్ధి, కృష్ణా గుంటూరు జిల్లాలు కానీ, ఈరోజు పల్నాడు జిల్లా ఏర్పడింది. పల్నాడు జిల్లా అభివృద్ధి సమీక్షలకు సంబంధించిన సమస్యలు, డిఎస్సీలు, జాబ్ క్యాలెండర్లు, గ్రూప్ 2 పరీక్షలు, ఇలా ఏ ఇష్యూ ఉన్నా గత 18 ఏళ్ళుగా ప్రభుత్వాన్ని ప్రాతినిధ్యం చేస్తున్నాం. ముఖ్యంగా గత 6 ఏళ్లుగా అనేక ఉద్యమాలు మేము చేయడం జరిగింది. సిపిఎస్ రద్దు కోసం అనేక ఉద్యమాలు చేస్తాం, అరెస్టులు అయ్యాం, కేసులు ఈ రోజు కూడా సిపిఎస్ కేసులు నడుస్తూనే ఉన్నాయి. అందువల్ల ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లు కూడా 27వ తేదీన తమ తొలి ప్రాధాన్యత ఓటు కెఎస్ లక్ష్మణరావు పీడిఎఫ్ అభ్యర్థిగా నాకు వెయ్యాలని హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను.